దుబాయ్లో ఆసియా కప్లో భారత్ పాక్ మ్యాచ్ జరగడంపై దేశవ్యాప్తంగా భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. పహల్గాం ఘటన, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్తో సంబంధాలు ఎలా ఉన్నాయో అందరికీ తెలిసిందే. ఉగ్రవాదం నశించేదాకా చర్చలు లేవని తేల్చిన ఎన్డీఏ ప్రభుత్వంపై ప్రశంసలు కురిశాయి. కానీ ఇప్పుడు పాక్తో మ్యాచ్ విషయంలో మోడీ సర్కార్పై భారతీయులు నిప్పులు చెరుగుతున్నారు. ఇదేనా దేశభక్తి అంటూ మండిపడుతున్నారు. పౌరుల భావోద్వేగాలతో ఆడుకోవడం కాకపోతే ఏంటి అని సోషల్ మీడియాలో భారతీయ పౌరులు అడుగుతున్నారు. భారత్ పాక్ మ్యాచ్ అంటే ఎంత హడావిడే ఉంటుందో అందరికీ తెలిసిందే. కానీ ఆ హడావిడి ఇప్పుడు కనిపించడం లేదు. అంతేకాకుండా అటు విపక్షాలు కూడా కేంద్రాన్ని దెప్పి పొడుస్తున్నాయి. రక్తం క్రికెట్ కలిసి ఆడుతాయా అని ప్రశ్నిస్తున్నాయి. చివరికి ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ సైతం కేంద్రాన్ని దెప్పి పొడిచారు. ఇరవై ఆరు మంది ప్రాణాలు తీసిన ఉగ్రవాదులను తయారు చేసిన దేశంతో ఆటలేంటని అడుగుతున్నారు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ కూడా నిప్పులు చెరుగుతుంది. ఉగ్రవాదులకు ఆశ్రయమిస్తూ భారత్పై ఎగదోస్తున్న పాక్తో క్రికెట్ ఆడడం ఏంటని నాయకులు నిలదీస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లోని పర్యాటక ప్రాంతం పహల్గాంలో ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన ఉగ్రవాద దాడిని ప్రస్తావిస్తున్నారు. నాటి దాడిలో ఎంతో మంది మహిళల సింధూరాన్ని చెరిపేసిన పాక్తో ఇప్పుడు క్రికెట్ అవసరమా అని అనేక మంది నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఈ మ్యాచ్ను బహిష్కరించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ మేరకు కాంగ్రెస్, శివసేన, ఆమ్ ఆద్మీ పార్టీల నాయకులు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ఢిల్లీలోని ఆప్ కార్యాలయం వద్ద మాజీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ పాకిస్తాన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. నీరు రక్తం కలిసి ప్రవహించవని సింధు జలాల విషయంలో చెప్పిన కేంద్రం ఇప్పుడు రక్తం క్రికెట్ కలిసి ఆడుతాయా, ఇదెలా సాధ్యమంటూ శివసేన అధినేత మాజీ సీఎం ఉద్ధవ్ ఠాక్రే ప్రధానిని నిలదీస్తున్నారు. బీజేపీకి ప్రజల మనోభావాలతో ఆడుకోవడం కొత్తేమీ కాదు అంటూ విశ్లేషకులు సైతం పోస్టులు పెడుతున్నారు. దేవుడి పేరుతో రాజకీయాలు, భక్తి పేరుతో రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదని అంటున్నారు. ఎన్నికల సమయంలో అందరినీ రెచ్చగొట్టే బీజేపీ ఆటలు మాత్రం స్పోర్టివ్గా తీసుకోవాలని చెప్పడం హాస్యాస్పదం అంటున్నారు. కేవలం డబ్బుల కోసమే ఈ మ్యాచ్కు ఒప్పుకున్నారని విపక్షాలు గట్టిగానే ఆరోపిస్తున్నాయి. కానీ కేంద్రం మాత్రం సైలెంట్గా ఉంది. మరి ఈ అస్త్రాన్ని రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల్లో ఉపయోగించుకుంటారో లేదో అని విశ్లేషకులు అడుగుతున్నారు.